విరిసే కోటి వసంతాల కొలనులోన ప్రకృతమ్మ ఒడిల పంచభూతములైదు సర్వ సృష్టినే తెలిపింది కలము గలమై. ప్రజా కవుల బలమై. కలములోని సిర జలములా పారిన జగతి మారలే. కలము గుండె కోత కటికోనికే మెరుక, కలము గుండె కోత కటికోనికే మెరుక, కలము గలమెత్తింది కవుల కెరుక, ప్రజా కవుల కెరుక. మళ్ళీ వస్తా, దానికంటే ముందు ఒక మాట చెప్పాలి. వాస్తవంగా నాకు మాటలు చెప్పరాదు, పిలవగానే ఒక పాట పాడి దిగిపోతా. ఇప్పుడు మా శరత్ కాకా, కాకా నువ్వు అట్లా పాట పాడితే గలవది, నీ మనసులో ఏవేవైతే మెదులుతున్నాయో నీ భావాన్ని ప్రకటించాలని చెప్పిండు. నేను గతంలో కలములోని సిరా జలములా పారిన నమ్మాలని చెప్పి ఖురాన్ చెప్తుంది. అయితే బుద్ధుడు ఏం చెప్పిండు? ఇంతమంది రాసినటువంటి ధర్మశాస్త్రాలను, ఇంతమంది చెప్పినటువంటి రాసినటువంటి ధర్మశాస్త్రాల కారణంగా ఈ మానవ సమాజం మారలేదు. కలములోని సిర జలములా పారిన జనం గోస చూడు జగతి మారలే, కలము గుండె కోత కసాయికే మెరక. వాళ్ళు రాసిన రాతలతోని ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. ఒకడు తక్కువ కులం వాడు, ఒకడు ఎక్కువ కులం వాడు, ఒకడు ధనవంతుడు, ఒకడు తిండి లేనివాడు. ఇందాక అన్న ప్రాణ స్నేహితుడు ఒక మాట చెప్పిండు, బొమ్మ తుపాకేసి మేము AK-47 చూపెట్టినాం చెప్పి ఆయన అనుభవంలో చెప్పిండు. అయితే ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టినటువంటి పేదరికంలో పుట్టిన మొగిలన్న పేదవాడు కాదు. ఆ ఊరి చివరన ఆ ఊడల మర్రికి ఒక తల, ఒక మనిషిని ఉరిదీయబడ్డది. ఆ గట్టు మీద గుడ్లగూబ పుల్లలేరింది, కాట్నం పెరగడం కోసం పుణ్యం చేసింది. ఆ కుండల నీళ్లు నిండి తొలగిపోయినాయి. ఆ కాటికాపరి ఏమంటుండంటే, ఈ భూమిని వదిలి వెళ్ళిపో, మళ్ళీ తిరిగి రాకు. పచ్చి కంకి పైన పచ్చాని చినుకమ్మ, ఈ ఎర్రని పువ్వుసి ఎగిరెగిరి పడినట్టు ముక్కుతో ఒలిచేటి ముత్యాల గింజలు ఎంతందమెంతందము. పచ్చిక బయళ్లతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్లు చేమలు పల్లెకు ఎంతందమెంతందము, ఎంతందమెంతందము సగనా.
సగనా. ఈత కమ్మల దరువు, అబ్బ ఈత కమ్మల దరువు, ఇంపైన శబ్దాలు, చల్లగాలికి తనువు, సరిగమల పులకింపు, ఆల మండల గుంపు, మేక పిల్లల తుంకు, కోడి పుంజుల కూత, ఊర విస్కల మోత, మడుగుల్లో మడుగుల్లో ఐటి కప్పాల పెకపెక, సీకట్ల సిమ్మట్ల సీటీల దడిమోత, పరమనిషి పసిగట్టె మొరిగ కుక్కల మోత, అర్ధరాత్రి పూట గబ్బిలాల వేట ఎంతందమెంతందము. పచ్చిక బయళ్ళతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్లు చేమలు పల్లెకు
ఎంతందం ఎంతందమో.
ఎంతందం ఎంతందమో సగనా సగనా. హరివిల్లు రంగులతో, అబ్బ హరివిల్లు రంగులతో ముగ్గులద్దినట్టు అందమైన సీతకోక చిలుకలెన్నో. పున్నమి వెలుగోల మిడుగుల మిలమిల లేత ఆకుల మంచు ముత్యాల తళతళ కొట్టకు అద్దు అద్దు. పసిరిక పై పూసే ఆరిద్ర పురుగులు వయ్యారి వజనీక పెనవేసి నామాను. మడుగులోని కలవ బుడుగులోన అల్లి నీటి తెరచాపోలే అంతర్వుదా మెరుగు ఎంతందం ఎంతందమో. పచ్చిక బయళ్ళతో ముచ్చటించే పక్షి జీవరాశులు చెట్లు చేమలు పల్లెకు ఎంతందం
ఎంతందమో.
ఎంతందం ఎంతందమో. సగ.